ఎన్టీఆర్ ఆశయాలను, సిద్ధాంతాలను నేటి ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నాయని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి అన్నారు. తెలుగువారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచం నలుమూలలా ఇనుమడింపజేసిన వ్యక్తి ఎన్టీ రామారావు అని అన్నారు. టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతిని మంగళవారం నల్గొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాలు మరియు రైతుల సంక్షేమానికి ఎన్టీఆర్ పెద్దపీట వేశారని, ఆనాటి సంక్షేమ కార్యక్రమాలను నేటి ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నాయని అన్నారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను ఎన్టీఆర్ రూపొందించారని, రిజర్వేషన్లు, మహిళలకు ఆస్తి హక్కును కూడా కల్పించింది ఎన్టీఆర్ఏనని, అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయని చెప్పారు. ఎన్టీఆర్ ఆశయాలు, సిద్ధాంతాలను కాపాడుకుంటూ టీడీపీ ముందుకు సాగుతోందని పేర్కొన్నారు. టీడీపీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుండు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో టీడీపీ నల్గొండ పార్లమెంట్ అధికార ప్రతినిధి కూరెళ్ల విజయ్ కుమార్, కార్యదర్శి కొండేటి దయాకర్, గోగుల నాగరాజు, జంపాల చంద్రశేఖర్, ఎంఏ రఫీక్, గంగాధర స్వరాజ్, తేలు రవి, బొంత రమేష్, భూతం వెంకటయ్య, కాంచనపల్లి క్రాంతి, మంగళపల్లి వెంకటేశం, ఆరేళ్ల కొండల్, తిరుపతిరావు, ఐదరాజు జానయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టుకోవటానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు అయినప్పటికి కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలను, ఎన్టీఆర్ గారి సిద్ధాంతాలనే ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా కొనసాగించడం జరుగుతుంది. ఆనాడు ఎన్టీఆర్ ఏ పరిస్థితినైతే తెలుగువారి యొక్క పరిస్థితి దేశంలో బాగాలేదో వాళ్ళ తెలుగువారి యొక్క ఔన్నత్యాన్ని కాపాడటానికి ముఖ్యంగా దశ దిశల తెలుగుదేశం పార్టీని, తెలుగువారి కీర్తి ప్రతిష్టలని ఇనుమడింపజేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాలు మరియు రైతులకు సంక్షేమ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ సంక్షేమ కార్యక్రమాలే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కూడా కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆనాడు ఉన్నటువంటి పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేయటం, మండల వ్యవస్థని స్థాపించటం, బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ చేయటం, మహిళలకు ఆస్తి హక్కుని మొదలగు కార్యక్రమాలన్నీ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టినవే. అవి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నవి. అందుకని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రా, కదలిరా అనే వినాదంతో బయటికి రావాల్సిందిగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
నల్లగొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో క్రీస్తు శేషులు గౌరవశ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా అలనాడు గౌరవనీయులు క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు చలనచిత్ర రంగంలో రారాజుగా విరసిల్లి, అదేవిధంగా నా తెలుగు ప్రజలకి ఏదైనా ఒకటి సాధించాలనే సహృదయంతో హైదరాబాద్ నడిబొడ్డులో గల ఓల్డ్ ఎమ్మెల్యే కోటర్లోనే తెలుగుదేశం పార్టీని పుట్టింది. పుట్టిన తొమ్మిది నెలల్లో దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టిన ఏకైక పార్టీ అది ప్రపంచంలోనే ఇవాళ తెలుగుదేశం పార్టీ. తెలుగు ప్రజల కోసం న్యాయం చేసేందుకు అలనాటి రాక్షస కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తెలుగు ప్రజలకు న్యాయం చేసిన ఏకైక తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలు ఉన్నంతకాలం విరసిల్లుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నల్లగొండ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు తుమ్మల మధుసూదన్ రెడ్డి గారి సారథ్యంలో ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. మరి ఈరోజు ఆనాడు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం కానీ పెన్షన్ కానీ నేటి వరకు అమలు జరుగుతున్నాయి. అది ఎన్టీఆర్ ఘనత. ప్రతి కార్మికుడు, పేదవాడు ఈరోజు దాని ఫలాలు పొందుతున్నారంటే అది ఎన్టీఆర్ ఘనత. ఎన్టీఆర్ గారి గొప్పతనాన్ని ఈరోజు మనం అందరం స్మరించుకోవడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఎన్టీఆర్ ఆశయాలను అనుగుణంగా వారి ఆశయాలను సాధించే వరకు వినమ్రంగా పోరాడతామని తెలియజేస్తున్నాం.